ఈరోజు చాలా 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 స్పెషల్ డే ఏంటి అంటే మా అమ్మ బర్త్డే హలో అయితే ఎవరెవరము వచ్చాము అంటే నేను రాజా అమ్ము అన్నయ్య హాయ్ జబ్బు మా వదిన ధీర నాన్న చూపి పోతే అయిపోతాను ఇదిగోండి సెలబ్రేషన్ స్టార్ట్ అయింది ఎస్ హ్యాపీ బర్త్డే Amma, happy, happy birthday, birthday to you, happy birthday Amma Ini dia, ini dia, ini dia, ini dia, ini dia Happy birthday Amma, thank you Ini <laughs> dia, oh, yeah. రేపు బర్త్డే కానీ ఏంటి అంటే అమ్మ వాళ్ళు మంత్రాలయం ప్లాన్ వేశారనమాట సో ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ అంతా అడ్వాన్స్ అయిపోయింది అమ్ము రాజు వచ్చేయండి వెళ్ళండి

తీయాలి అంటే ఇప్పుడు మేము కంప్లీటెడ్ ఇయర్స్ వి క్లాప్స్ స్టార్ట్ చేస్తున్నాం రెడీ

Ama, one more time, thank you, thank you, happy birthday mami. <laughs> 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 thank you. Many more happy days Thank you, thank you. Soal best. Agar ini. మా బర్త్డే సెలబ్రేషన్స్ అమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి మీ అందరూ కూడా కొంచెం మా అమ్మని విష్ చేసేస్తారా ఓకేనండి బాయ్ నానా బాయ్ చెప్తా అమ్మా అందరు ఓకే ఓకేనండి 介绍一下，因为我们上。